తెలుగువారి number 1 choice Telugu matrimony.
Jubilee Hills ఉప ఎన్నికకు సంబంధించి భారీ సంఖ్యలో నామినేషన్స్ దాఖలయ్యాయి. నామినేషన్ల ఆఖరి రోజు నాటికి మొత్తం 321 నామినేషన్స్ అధికారులు స్వీకరించారు. మంగళవారం అర్ధరాత్రి దాకా నామినేషన్ల ప్రక్రియ కొనసాగింది. చివరి రోజు నామినేషన్ వేయడానికి అభ్యర్థులు భారీగా తరలొచ్చారు. తొలి 6 రోజుల్లో కేవలం 94 మంది అభ్యర్థులు మాత్రమే నామినేషన్స్ దాఖలు చేయగా చివరి రోజు 117 మంది అభ్యర్థులు 194 నామినేషన్స్ ని దాఖలు చేశారు. నామినేషన్ల గడువు పూర్తి నాటికి మొత్తం 211 మంది అభ్యర్థులు బరిలో ఉన్నారు. ఇవాళ నామినేషన్స్ కి అధికారులు పరిశీలించనున్నారు. ఉపసంహరణకు తుది గడువు 24వ తేదీ కాగా నవంబర్ 11న పోలింగ్ నిర్వహిస్తారు. ఓట్ల లెక్కింపు నవంబర్ 14న చేపట్టనున్నారు. రైట్, జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు సంబంధించి భారీ సంఖ్యలో నామినేషన్లు దాఖలయ్యాయి. ఆఖరి రోజు కావడంతో అర్ధరాత్రి వరకు నామినేషన్స్ ని స్వీకరించినట్టుగా తెలుస్తోంది. పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి సుధీర్ మనకు అందిస్తారు. సుధీర్,
జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు సంబంధించిన నామినేషన్ల ప్రక్రియ కాసేపు క్రితం ముగిసింది. నిన్న ఉదయం 10:30 గంటల నుంచి ప్రారంభమైన నామినేషన్ల స్వీకరణ ఈ రోజు ఉదయం వరకు కూడా కొనసాగింది. అంటే సుమారుగా 20 గంటల పాటు కూడా కొనసాగినట్టుగా అధికారులు అయితే స్పష్టం చేశారు. నిన్న ఒక్కరోజే దాదాపు 194 నామినేషన్లు దాఖలైనట్టుగా కూడా అధికారులు స్పష్టం చేశారు. వాస్తవానికి నిన్న సాయంత్రం 3 గంటలకు నామినేషన్ల దాఖల స్వీకరణ పూర్తి కావాల్సి ఉండగా ఎవరైతే ఆ టైం వరకు సాయంత్రం 3 గంటల లోపు ఆర్ఓ కార్యాలయానికి వచ్చి చేరుకున్నారు వారందరికీ కూడా టోకెన్లు ఇవ్వడం జరిగింది. ఇచ్చిన వారు 194 నామినేషన్లకు సంబంధించి దాదాపు 117 మంది 193 నామినేషన్లు దాఖలు చేయడం జరిగింది. అంటే ఒక్కొక్కరు 2 లేదా అంతకంటే ఎక్కువ కూడా నామినేషన్ దాఖలు చేసిన పరిస్థితి కనిపిస్తుంది. మొత్తానికి 211 మంది 321 నామినేషన్లను దాఖలు చేశారు. ఈ రోజు నామినేషన్ల పరిశీలన ఉంటుంది. 24న నామినేషన్ల ఉపసంహరణకు గడువు అయితే ఇవ్వడం జరిగింది. అదేవిధంగా నవంబర్ 11న నిర్వహిస్తామని చెప్పేసి ఎన్నికల అధికారులు స్పష్టం చేశారు. ఇప్పటి వరకు దాదాపుగా 211 నామినేషన్లు దాఖలు చేయడం అనేది రికార్డుగా చెప్పవచ్చు. అది 20 గంటలు శ్రమించి వారి దగ్గర నుంచి పూర్తి స్థాయిలో ఎలాంటి ఇబ్బంది లేకుండా నామినేషన్లను స్వీకరించారు. ఇందులో ఎక్కువగా ప్రభుత్వానికి వ్యతిరేకంగా పనిచేస్తున్న ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో నిరుద్యోగులు భారీ స్థాయిలో నామినేషన్ దాఖలు చేశారు. అదేవిధంగా కొంతమంది ప్రభుత్వ ఉద్యోగులు సైతం కూడా నామినేషన్ దాఖలు చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా త్రిబుల్ ఆర్ బాధితులు, త్రిబుల్ ఆర్ కు సంబంధించి ఎవరైతే భూములు కోల్పోతున్నారో త్రిబుల్ ఆర్ బాధితులతో పాటుగా హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లోని ఫార్మా సిటీని వ్యతిరేకిస్తూ కొంతమంది రైతులు వారు కూడా నామినేషన్ దాఖలు చేశారు. ఇవే కాకుండా కొంతమంది కుల సంఘాలకు సంబంధించిన వారు కూడా నామినేషన్ దాఖలు చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ప్రభుత్వానికి తమ నిరసనను వ్యక్తం చేయాలనే ఉద్దేశంతో ఈ నామినేషన్ దాఖలు చేసినట్లుగా కూడా తెలుస్తుంది. ఈ నెల 24 నామినేషన్ల ఉపసంహరణకు గడువు ఉండడంతో అప్పటి వరకు అంటే ఇంకో 2 రోజుల సమయం ఉంది కాబట్టి ప్రభుత్వంలోని కొంతమంది వారిని బుజ్జగించే ప్రయత్నం ఇప్పటికే స్టార్ట్ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ద్వారా ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉంది అని చూపించడం కోసమే తాము నామినేషన్ దాఖలు చేసినట్టుగా ఎవరైతే త్రిబుల్ ఆర్ బాధితులు ఎవరైతే ఉన్నారో వారు మీడియాతో కూడా స్పష్టం చేశారు. గత 12 రోజులుగా కూడా మీడియాతో మాట్లాడుతూ త్రిబుల్ ఆర్ బాధితులకు న్యాయం చేయాలి, వారికి స్పష్ట అంటే నష్టపరిహారం ఎక్కువగా కల్పించాలని చెప్పి చెప్తున్నారు. కొంతమంది అయితే అవసరం లేదు, తమ భూములు తమకే ఇవ్వాలి, అసలు త్రిబుల్ ఆర్ మాకు అవసరమే లేదు అని చెప్పేసి వారు డిమాండ్ చేస్తున్నారు. అంతేకాకుండా రంగారెడ్డి జిల్లాలోని ఫార్మాసిటీ ఏదైతే ఉందో ఫార్మాసిటీ కోసం గత ప్రభుత్వం దాదాపు 30,000 ఎకరాలను స్వాధీనం చేసుకోవాలని చెప్పేసి భావించింది. ఇప్పటికీ దాదాపు 20,000 ఎకరాలను తెలంగాణ ప్రభుత్వం తీసుకుంది. కాబట్టి ఆ ఫార్మాసిటీ ఏదైతే ఉందో ఫార్మాసిటీ బాధితులకు ఇంకా కూడా నష్టపరిహారం అందలేదని చెప్పేసి వారు ఆరోపిస్తూ ఈ రోజు తెలంగాణ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నామినేషన్ దాఖలు చేశారు. ఏది ఏమైనా కానీ 211 నామినేషన్లు దాఖలు చేశారు. వాటన్నిటిని కూడా ఈ రోజు పరిశీలించి అంటే స్క్రూటినీ కూడా చేయాల్సి ఉంటుంది. స్క్రూటినీ చేసి అందులో వ్యాలిడ్ నామినేషన్లు ఏవైతే ఉన్నాయో ఆ వ్యాలిడ్ నామినేషన్లకు సంబంధించి కూడా అనౌన్స్ చేయాల్సి ఉంటుంది. వారికి గుర్తుల కేటాయింపు చేయాలి. అవే కాకుండా ఈసారి జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు సంబంధించి చూసుకున్నట్లయితే భారీగా ఈవీఎంలను వాడే అవకాశం అయితే కనిపిస్తుంది. అందులో బ్యాలెట్ యూనిట్లు, సో వాస్తవానికి 15 ఒక బ్యాలెట్ యూనిట్ లో 15 మందికి మాత్రమే అవకాశం ఉంటుంది. అంటే ఇప్పుడు ఇందులో వ్యాలిడ్ అయ్యే నామినేషన్లు ఎన్ని ఉంటాయి అనేది చూసిన తర్వాత ఆ బ్యాలెట్ పత్రాలకు సంబంధించిన బ్యాలెట్ యూనిట్లు ఏవైతే ఉంటాయో వాటిని ఎన్ని పెడతారనేది కూడా కొంత ఉత్కంఠగా మారింది. దీంతో అసలైన అభ్యర్థులు ఎవరైతే ఉంటారో వారికి తీవ్ర స్థాయిలో ఇబ్బంది కలిగే అవకాశం అయితే ఉంటుంది. గుర్తింపు పొందిన పార్టీలు, అదేవిధంగా రిజిస్టర్ పార్టీలకు సంబంధించిన అభ్యర్థులు కూడా భారీగా నామినేషన్ దాఖలు చేసిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. జాతీయ పార్టీకి సంబంధించి కావచ్చు, రాష్ట్ర పరిధిలో ఉండే ఏవైతే రాజకీయ పార్టీలు ఉంటాయో వారు కూడా nomination దాఖలు చేశారు.
Right,
మొత్తానికి 211 మంది నామినేషన్ దాఖలు చేయడం అనేది చరిత్ర సృష్టిస్తుంది. అక్షయ.
okay Sudheer.